నమస్కారము. ముఖ్యంగా ఈ సమావేశం పెట్టడానికి కారణం ఏంటంటే, ఎలక్షన్లో గతంలో చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్లో పింఛన్ పెంచి ఊరూరికి 1000 రూపాయలు పెంచుతా అని చెప్పి, 3000 నుంచి 4000 చేస్తా అని చెప్పేసి ఈరోజు పెంచినాడు. ఆయన సీఎం అయిన తొలి సంతకం, మొదటి సంతకం పింఛన్దారులకే పెట్టడం జరిగింది. ఈరోజు వెల్దుర్తి మండలంలో పింఛను 5,45,08,000 రూపాయలు వస్తున్నది. ఈ 8,000, మన వెల్దుర్తి మండలంలో 8018 మంది లబ్ధిదారులు ఉన్నారు. వీళ్ళందరికీ కూడా చంద్రబాబు నాయుడు తరపు, చంద్రబాబు నాయుడు ఒక్కొక్క ఒక్కొక్క 1000 రూపాయలు పెంచి వాళ్ళకి లబ్ధి చేకూర్చినాడు. ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారికి, మన ఎమ్మెల్యే కేఈ శాంబాబు గారికి మా వెల్దుర్తి మండలం తరఫున కృతజ్ఞతలు తెలుపుతున్నాం. అదేవిధంగా నిన్న వెల్దుర్తి బీసీ హాస్టల్కి మా ఎమ్మెల్యే గారు అడిగిన వెంటనే కానీ బోరు శాంక్షన్ చేయించి వాళ్ళ బాలికలకి నీటి కొరత తీర్చినందుకు మా ఎమ్మెల్యే గారికి మా వెల్దుర్తి మండలం తరఫున, బీసీ హాస్టల్ అమ్మాయిలు వాళ్ళ వాళ్ళ తల్లిదండ్రుల తరఫున మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాము.
రేపు పెన్షన్ల పండుగ కార్యక్రమంలో అందరూ పాల్గొన్నారు.
మేరకు రేపు వెల్దుర్తి మండలంలో క్లస్టర్లు, బూత్ ఇన్ఛార్జీలు, బూత్ కన్వీనర్లు అందరూ కలిసి వెల్దుర్తి మండలంలో ప్రతి తెలుగుదేశం నాయకుడు, కార్యకర్తలు అందరినీ కలుపుకొని ప్రతి ఇంటికి అధికారులు ఎవరికైతే అప్పగించుంటారో పింఛన్ చేరేటట్లు, ప్రతి ఇంటికి పింఛన్ చేరేటట్లు అందరూ పాల్గొనవలసిందిగా కోరడమైనది. ఇది పార్టీ ఆదేశం.